వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగే క్రమంలో కొన్ని పిల్లలు పాలు అందుకోలేకపోతున్నవి. ఆ యొక్క హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. నాకు తెలిసి గత 20 సంవత్సరాలుగా ఈ బజార్లో ఎక్కడ కూడా ఒక కుక్క కూడా ఉండేది కాదు. ఈ మధ్యకాలంలోనే ఎక్కడి నుంచో వచ్చి ఈ రాళ్ళల్లో మన అరుగుల కింద ఏనడం జరిగింది. పిల్లల్ని పెద్ద చేసుకొని అలా పాలు ఇవ్వడం జరుగుతుంది. మనం కాస్త అన్నం కూడా వేస్తున్నాము ఈ బజార్లో. ఇల్లు నాదేను. ఇలాగ సింపుల్గా ట్రాక్టరు అండ్ మిషన్, గడ్డి కట్టల మిషను, బ్యాక్ సైడ్ ఏమో ఇత్తనం పెట్టేది, ఈ సైడు వేరే స్థలంలో యాప చెట్టు కింద అలాగా ఈ భూమిని బాగు చేసుకుంటూ అప్పటికప్పుడు కాస్త కల్టివేటరు ప్లవ్ తోలుకుంటూ అక్కడ చెట్టు కింద నీడన అలాగా కల్టివేటరు, ఒక గుంటక, ఒక ప్లవ్. ఇట్లాగా మన ఎదురింటి భూమి కాడన ఇది బాగు చేయలేదనుకో పాములు రావడం జరుగుతుంది మన స్థలంలోకి. ఇక్కడ ఎత్తుగా హైట్గా పెరిగిన గడ్డి వల్ల మన ఇంట్లోకి, పక్కిళ్ళల్లోకి, మన ట్రాక్టర్ పెట్టే చోట్లోకి పాములు రావడం జరుగుతుంది. అయితే ఈరోజు మీకు చెప్పాలనుకున్నది ఈ గడ్డి కట్టల మిషన్కి సంబంధించి ఈ ధరన రోలర్లో గడ్డి ఇరుక్కుంటూ ఉంటుంది పికప్ వీల్కి సైన్కి మధ్యలో. దానికి సంబంధించి ఈరోజు ఏమైనా అవకాశం ఉందో చూద్దాము. ఆల్రెడీ అవకాశం ఉంది. ఇదిగో ఇలాగ ఉంది ఆల్రెడీ. ఇట్లాగా నేను గతంలో చేయించడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి ఇలాగే కడుతున్నా. గడ్డి ఇక్కడి నుంచి ఇటు ఉంటుంది కానీ ఇక్కడి నుంచి బ్యాక్ సైడ్ గడ్డి లేకుండా ఇరుక్కోకుండా ఉంటుంది. ఎప్పుడన్నా పర్సంటేజ్ ఒక 10% ఇరుక్కుంటుంది, అప్పటికి 90% ఇరుక్కోదు గడ్డి. అయితే ఇది నేను చేసిన విధానము, ఇది బయటకు తీసి చూపిస్తాను. మనకి ఇక్కడ అవకాశం ఉంది, ఇంకా మంచిగా గొప్పగా పెద్దగా చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఆ రోజు ఉన్నటువంటి ఆలోచన, అప్పటికి ఉన్నటువంటి ఆలోచన, ఈ 4 లింకులు ఏలబడినట్లు పెట్టుకుంటే ఇట్లాగా లింకు గొలుసులు అడ్జస్ట్మెంట్ ఇట్లాగా ఉంటుంది. కట్టర్ బారు లెవెల్ ఇక్కడ మనము ఏ వస్తువు అయితే తయారు చేసి లోపలికి ఇట్లాగా పెట్టడం జరిగిందో అదే తీరులో మనకి ఇట్లాగా బయటికి రావాలన్నట్టు ఆ యొక్క ప్రాసెస్లో ఆ వేళకి ఈ ప్లాన్ సెట్ అయింది. ఇట్లాగా ఇంతమైన ఉంది లెవెల్ అడ్జస్ట్మెంట్. దీన్ని ఇంకా పెద్దదిగా తయారు చేద్దాము. ఈ ప్రాసెస్లో మనకు సంబంధించి నేను చేసినటువంటి ప్లాన్ ఇక్కడ మూల చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది నా గోరు పెట్టిన కాంచి ఇది ఏడదాకా, ఏ నుంచి మళ్ళీ ఏడదాకా ఇట్లా క్రాస్గా మూల వంపు ఉంటుంది. ఇది వేరే ముక్క ఒకటి కట్ చేసి డిజైన్ చేసి ఎల్లింగ్ చేసాను అన్నట్టు. ఎల్లింగ్ చేసి మళ్ళీ గ్రైండింగ్ పెట్టించాను అన్నట్టు నీట్గా.
లోపల కూడా, లోపల బయట. కాబట్టి ఇది మన కట్టర్ బార్ ఇది ఓపెన్ చేయాలన్నప్పుడు ఈ రేకు కట్టర్ బార్ ఈ రేకు ఈ మూలలో నుంచి జరిగి బయటికి రానివ్వకుండా అడ్డుపడుతుంది అన్నట్టు. మనం లింకులు గొలుసు ఎంత తీసినా కానీ ఫుల్గా తీసినా కానీ అడ్డుపడుతుంది అన్నట్టు లోపల కూడా. అయితే దీనికి సంబంధించి ఆ రోజు చేసిన ప్లాన్ ఇక్కడ గ్యాస్ తోటి హోల్ వేయించి, ఇక్కడ హోల్ వేయించి ఎల్లింగ్ రాడ్లతోటి ఇక్కడ నట్టు పెట్టి పెట్టి ఎల్లింగ్ చేసి, ఇక్కడ నట్టు ఒకటి పెట్టి ఎల్లింగ్ చేసి కొంతకాలం పైన అయిన తర్వాత ఇదేమో ఎల్లింగ్ కటింగ్ ఊడిపోయింది, ఇదేమో అంతమో నిలబడింది. దీన్ని వాడుకుంటున్నా గత 3 ఏళ్ళ నుంచి. ఇది నాకు ఒక్కడికంటే సరిపోయింది, మీ అందరికి కూడా ఇంకా బాగా పర్ఫెక్ట్గా సింపుల్గా ఖర్చు తక్కువతో కావాలి కాబట్టి ఈ ముక్క ఎట్లాగ ఎల్లింగ్ చేయాలంటే అందరికి కుదరదు కాబట్టి ఈ కట్రబార్ ఓడదీసి ఈ చైన్ పళ్ళచక్రం పికప్ రోలర్ ఓడదీసి ఎల్లింగ్ చేయడం జరిగింది. ఆవేళ ఇది ఈవేళ సింపుల్గా చేద్దాము. ఈ యొక్క చైన్ లింకులు గొలుసు ఎంత వదిలితే అంత కిందకి వెళ్తుంది అన్నట్టు కదా ఈవేళ వచ్చిన ఆలోచన. ఇప్పుడు ఇక్కడ మనం ఇంకా పెద్దదిగా చేసుకోవచ్చు అన్నట్టు. ఈ యొక్క ముక్క ఎల్లింగ్తో సంబంధం లేకుండా, ఇది ఎల్లింగ్ లేకుండా నా ఇక్కడ మొదలుపెట్టి ఆడ లోపలికి, మళ్ళీ ఆ లోపలికి వెళ్ళాక కిందకి, కిందకి వెళ్ళిన తర్వాత కూడా ఆ కిందకి ఆ చైన్కి సంబంధించి ఆ కిందకి లోపలికి ప్లాన్ చేద్దాం అన్నట్టు. ఈ ప్లాన్ డిజైన్ చేయాలంటే ముందుగా మనకు నేరుగా ఇనుము కాకుండా పేపర్ కావాలి. పేపర్ అంటే మనం ప్యాకింగ్లు తయారు చేయడానికి అట్ట ముక్కలు లాంటివి ఉంటాయి కదా, అట్ట ముక్కల క్వాలిటీలోనే జిడుగు పేపర్ లాంటివి అన్నట్టు, జిడుగు పేపర్ లాంటివి అన్నట్టు. మన ట్రాక్టర్ సామాను పెట్టే పాక, ఇది పాక కూడా అంత కారిపోతుంది. దీనికి ప్లాన్ చేశాను. కొత్త నిర్మాణం రేకుల విధానం పెట్టాను ప్లాను. ఇక రేకులు తెచ్చిపెట్టాను, అక్కడ ఇనుము తీసుకొచ్చి పెట్టాను. వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఆగిన తర్వాత వేద్దామని ప్లాను. మనకి వచ్చేసి పేపర్ కదా ఇప్పుడు కావాల్సింది. పేపరు అంతా పాత సామాను ఇనుముగానే వస్తుంది. ఇక్కడ నెంబర్ ప్లేటు, 2 స్పీకర్లు, బ్లూటూత్ స్పీకర్లు, 5 వోల్ట్ యాంప్, 12 వోల్ట్ యాంపురు, రేకులు, ఫ్యాన్లు, ఇటేమో ఐరన్, ఆయిల్ క్యాన్లు, గరాట్లు. ఇక్కడేమో మనకి పాతకాలం నుంచి వాడుతున్న కొన్ని సంవత్సరాల కాలంగా వాడుతున్నటువంటి CD, VCD, DVD ప్లేయర్లు, బెస్ట్ అని VCD, Sony DVD, ఇదేమో నేషనల్ క్యాసెట్ ప్లేయరు, ఇదేమో పవర్ కంపెనీలోనే VCD player. 1 2 3 4 అబ్బో, ఇందులో కూడా మనకి ఆటో కాలం నుంచి యూఎస్బి ప్లేయర్లు అన్నట్టు, ట్రాక్టర్లు అవి ఆటోలో ఈ ప్లేయర్లు అన్నట్టు ఒక 6-7 ఉన్నాయి. ఇక్కడ చదువుకు సంబంధించిన చిన్న పాప చదువుకున్నటువంటి చదువుకు సంబంధించిన పేపర్ ఒకటి కనపడుతుంది. దీనికి అట్ట ముక్క ఒకటి వచ్చేసి జిడుగు పేపర్ కనపడుతుంది. ఇది మనకు కావాల్సింది ఇదే క్వాలిటీ కావాల్సింది కూడా. దీన్ని డిజైన్ చేద్దాం. ఈ పేపర్ చింపేసి ఇక్కడ పెట్టేసి లోపల కుర్తులు సుమారుగా మనకి ఒక అంచనా మన పాతది ఉంది కదా, పాతది ఇట్లాగా ప్లాన్ పెడితే ఇక్కడ లోతు ఉంది, లోతు సరిపోను ఏ నుంచి ఎడకు సరిపోద్ది, 7 నుంచి 7 దాకా కొద్దిగా గది ఉంది, ఇక్కడ నుంచి 7 దాకా పెట్టుకోవాలా. ఈ మూల సంబంధించి ఈ మూల ఇటు ఎక్కువ ఇటు రౌండ్ తిరగాలి కాబట్టి ఈ యొక్క ఇనుము ముక్క తీసేసినాక ఇక్కడ మూల ఉంటుంది కదా, ఈ మూలకు తిరగాలి కాబట్టి ఇట్లాగా చేసి డిజైన్ చేసి ఇట్లాగా చేద్దాం. వినుకొండ టౌన్ బౌండరీ దగ్గరికి వెళ్తే మనకు వస్తువు ఒక డిజైన్ చేస్తారు. ఈ వస్తువుని డిజైన్ చేయాలంటే మన ముందు ఇక్కడ తయారు చేయాలి కదా, ఇక్కడ తయారు చేయాలి కాబట్టి పేపర్ చింపేద్దాం. పేపర్ చింపితే మనకి పేపర్ వచ్చేసి మొత్తం డిజైన్ చేయంగా ఫైనల్గా ఇది ఆకారం తయారైంది మనకి. ఇక్కడ ఏదైతే ఇట్లాగా స్ట్రైట్గా పెడతామో అదే స్ట్రైట్గా మళ్ళీ తీయటానికి అన్నట్టు ఇట్లాగా పెట్టినప్పుడు ఇది ఇనుము అనుకోండి, వంగిపోకుండా మళ్ళీ ఇలాగా స్ట్రైట్గా బయటికి రావాలన్నట్టు. ఎందుకంటే మనకి కట్టర్ బారు రిపేర్లు అయినప్పుడు ప్రతిసారి దీన్ని ఓపెన్ చేసుకోవాలన్నట్టు, ఇది అందుకోసం ప్లాను డిజైన్ అన్నట్టు. దీని యొక్క డిజైన్ చూసినట్టయితే మనకి పాత దాని ప్రకారం కూడా కొంచెం బ్యాలెన్స్ పెట్టి కట్ చేస్తే మూలకు మూల మూలకు మూల ఇట్లాగైంది అన్నట్టు. ఇది ఎక్స్ట్రా పొడవు ఉందన్నట్టు, ఇది సరిపోయింది అన్నట్టు, ఈ గది ఇటు ఇది సరిపోయింది అన్నట్టు, ఈ బ్యాక్ సైడ్ కూడా ఈ మూలకి ఎడకి లోపల దాకా సరిపోద్ది అన్నట్టు. ఈ పైన వచ్చేసి గతంలో కిందకు వచ్చాయి బోల్ట్ ఫిట్టింగ్లు, ఈసారి స్ట్రైట్ వస్తాయి అన్నట్టు. హోల్ చేస్తే ఇదంతా సరిపోద్ది అన్నట్టు. ఓకే, ఇంక ఈ ఆకారంలో మనం టౌన్కి వెళ్ళి డిజైన్ కటింగ్ చేయించుకోవాలి. అయినా మొక్క ఎంతంటే 3 mm రేకు. ఏంది ఇది?
సరిపోయింది ఇది ఇక్కడ.
ఏంది?
ఓకే, సరిపోయింది.
దేనికి ఇది?
ఇది ఆ వరిగడ్డి కట్టలు కట్టే మిషన్కి చెత్త ఇరుక్కుంటుంది పలచక్రం కాడ.
అది క్లీన్ చేయడానికా?
అది ఇక్కడ బోల్ట్ ఫిట్టింగ్ చేస్తే, ఈ ప్లేట్ తయారు చేసి బోల్ట్ ఫిట్టింగ్ చేస్తే ఇక్కడ హోల్ వేసి సెట్ అయిపోద్ది. అటు నుంచి చెత్త ఇటు దరికి రాకుండా కొద్ది దగ్గర ఇది ఇక్కడ అంతే.
6 అంగుళాలు 2 అంగుళాలు బద్దలు పెట్టాలి వెనక. పాత ముక్క ఓడగొట్టాలా.
ఏం చేస్తున్నావు నేను ఓరో ఫోన్ చేస్తుంటాడు. ఫౌండరీ దగ్గర ఇంకా ఇట్లాగా ఆకారం తయారు చేయించుకొని వస్తే మనకి ఇట్లా తయారైంది. ఇట్లా హోలు, ఇక్కడ హోలు. వాళ్ళు డిజైన్ చేసింది కాక అంచులు నేను స్వయంగా మళ్ళీ పేపర్ను ప్రత్యేకంగా పెట్టేసి ఎగురు దిగుళ్ళు ఉంటే మళ్ళీ మరి ఒక అరగంట పెద్ద మోటార్ మీద తిరుగుద్ది కదా గ్రైండింగ్ రాయి, ఆ రాయి మీద డిజైన్ చేయడం జరిగింది. సమాంతరంగా ఎక్కడ కూడా తేడా లేకుండా ఇట్లా డిజైన్ చేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు మనం మన మిషన్ లోపలికి పెట్టేస్తే లోపలికి బయటికి, లోపలికి వెళ్ళినంత తేలిగ్గా మళ్ళీ బయటికి రావాలన్నట్టు. మనం కట్టర్ బార్ రిపేర్లప్పుడు ఓపెన్ చేయాలి కదా.
ఇట్లాగ పెట్టిన తర్వాత లోపల అద్దు ఉంది కదా, ఆ గదిని ఆ గ్యాప్ లేకుండా సరి చేసుకొని ఇక్కడ కటర్ బార్ రేక్కి ఎదురు సెంపర్ రేక్కి హోల్స్ వేయాలన్నట్టు. హోల్స్ గుర్తులు పెట్టి హోల్స్ చేసి ఇక్కడ ఒక లూజ్ నట్టు, ఇక్కడ ఒక లూజ్ నట్టు, ఇక్కడ సేఫ్టీ బోల్ట్లు సన్నాయి బోల్ట్ ఫిట్టింగ్ చేసుకుంటే ఇట్లా ఇది కటర్ బార్ ఎత్తినప్పుడు లేచిద్ది, మూసినప్పుడు మూసుకుంటుంది అన్నట్టు, వదిలినప్పుడు వదులుకుంటుంది, ఎత్తినప్పుడు మూసుకుంటుంది అన్నట్టు ప్లాన్. అక్కడ లోపల బోల్ట్లు కూడా టచ్ అవ్వకుండా 3 రోలర్ బోల్ట్లు ఉంటాయి, వాటికి కూడా టచ్ అవ్వకుండా ప్లాన్ డిజైన్ కరెక్ట్గా కొలత సరిపోయింది అన్నట్టు. ఇది ప్లాన్. ఇక ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒక హోల్ రేక్ వేయాలన్నట్టు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి కొలత పెట్టేసి దాన్ని గుర్తులు పెట్టేసి లూజు నట్లు, ఈ రెండు లూజు నట్లు ఈ గదిలో గ్యాపులు వేయాలన్నట్టు ఇక్కడ ఈ రెండు మధ్యలో. ఎందుకంటే ఈ మందం రేకు సెంపర్ రేకు మందం ఉంది కదా, ఇది బాడీ రేకు, ఈ ఇనుము మందం వారా ఈ నట్టు సరిపోద్ది అన్నట్టు మందానికి. ఇట్లాగా ఈ రేకు చెంపకు లోపలికి ఉంటుంది, మనం పెట్టిన బయటకు ఉంటుంది అన్నట్టు. ఇది ఇక్కడ ఇట్లాగా ఈ మందం వార ఇది లూజ్ నట్టు కింద వేయాలన్నట్టు. లోపల రెండు సేఫ్టీ బోల్ట్లు అన్నట్టు. మనకి ఇక్కడ వచ్చేటువంటి సన్న సేఫ్టీ బోల్ట్ ఉంటుంది కదా, సన్న బోల్ట్కి సంబంధించిన ఇరుగుడు బోల్ట్ అన్నట్టు. ఈ లోపల నుంచి చేసి బోల్ట్ ఫిట్టింగ్ చేస్తే సెట్ అయిపోద్ది, ఇంక సక్సెస్ అన్నట్టు. చాలా ఖర్చు తక్కువ పనితోటి అయిపోతుంది అన్నట్టు. మీకు గతంలో నేను ఇది ఎల్లింగ్ ఈ కట్టర్ బార్ రోడ్ తీసి ఈ ముక్క లోపల ఎల్లింగ్ పూడి చేసి హోల్స్ కొట్టి నట్లు బిగించి ఎల్లింగులు చేసి వాటికి నిలబడి నిలబడకంటే ఇప్పుడు పని అవుతానే ఉంది, ఇంకా బాగా పర్ఫెక్ట్గా పని అవ్వాలన్నట్టు. మీకోసం కూడాను సింపుల్గా చేసుకోవాలన్నట్టు. అయితే దీనికి సంబంధించి మన ఈ స్కేల్కి సంబంధించి ఇంకొక 3 సమస్యలు ఉన్నాయి బాగా. ఆల్రెడీ ఒకటి దారం ప్లేట్ గురించి చెప్పాను, ఈ దారం ప్లేట్ గురించి చెప్పాను. ఇందులో కూడా ఇంకొక చిన్న మార్పు, ఈ యొక్క స్ప్రింగు బోల్ట్ నట్టు ఉన్నటువంటి భాగం పైన ఉంటుంది, ఈ రివిట్ కింద ఉంటుంది. ఈ కింద ఉన్న రివిట్ కటింగ్ చేసి పైకి వేయండి, పైన ఉన్నటువంటి బోల్ట్ స్ప్రింగ్ కట్ చేసి కింద వేయండి. ఎందుకంటే మనకి బేరింగ్ మీద నడిచే కొస పై రివిట్కి దగ్గరగా నడుస్తుంది. అప్పుడు ఈ స్ప్రింగ్ పైన ఉన్నప్పుడు ఇక్కడ ప్రెస్ రింగ్ ఎక్కువ ఒత్తి పట్టుకుంటుంది. మూడు వచ్చినప్పుడు ఇక్కడ ఆగిపోవటం లేదా తెగిపోవటం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే కింద భాగం కింద బోల్ట్ పైకి, పై కింద రివిట్ పైకి, పై బోల్ట్ కిందకి, ఇలాగే చేసుకుంటే ఇక్కడ ప్రెషర్ తగ్గుద్ది అన్నట్టు, అరుగుదల కూడా తగ్గుద్ది అన్నట్టు, గాడి కోసే విధానం చాలా లేటుగా గాడి కోసే విధానం కూడా తగ్గిద్ది అన్నట్టు. అదొక ప్లాను. ఇది వచ్చేసి మెయిన్గా పురికొస లాకింగ్ ప్లాన్ ఉంటుంది.
గతంలో ఒక వీడియో పెట్టాను, దీని గురించి వివరాలు ఇంకా చెప్పలేదు. ఎలా చెప్పాలన్నా చెబుతాను. ఇక్కడ మూల మీద బోల్ట్ ఒకటి ఉంటుంది, బోల్ట్ ఒకటి తీసేసి బారు బోల్ట్ వేసుకొని సైకిల్ పిల్లలు దొక్కే, కాలేజీ పిల్లలు స్కూల్ పిల్లలు దొక్కే సైకిల్కి ఫ్రంట్ లగేజ్ బుట్ట ఉంటుంది, ఆ బుట్టకి సపోర్టర్ అన్నట్టు ఇది ఇట్లాగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పర్ఫెక్ట్గా ఒక కొలత, ఇక్కడ నుంచి ఈ ముందుకు ఒక అంగుళం వంచాలన్నట్టు. ఈ బ్యాక్ సైడ్ నుంచి ఇటు వంచకొచ్చేసి మళ్ళీ ఏ నుంచి ఎడ దాకా వంచకొచ్చి ఈ ఈ యొక్క స్ప్రింగ్ వచ్చేసి మనకి సిలక తగిలిచ్చే ఈ స్ప్రింగ్ అన్నట్టు. ఈ స్ప్రింగ్ను సాగదీయాలి, సాగదీసే ప్లాను. మళ్ళీ ఈ యొక్క వాషర్లు వచ్చేసి కూడా మనకి సేమ్ లింకులు, లో లింకులు ఓపెన్ చేస్తే కింద ఒక ప్లాట్ వాషర్ లాగా పైన ఒక ప్లాట్ వాషర్ లాగా డబుల్ బోల్ట్లతోటి లింకులే తయారవుతాయి అన్నట్టు. ఇక్కడ ఒక బోల్ట్ ఫిట్టింగ్ చేసుకొని ఇక్కడ ఒక బోల్ట్ ఫిట్టింగ్ చేసుకొని ఈ స్ప్రింగ్ను ఎలా సాగదీయాలా, ఎక్కడి నుంచి ఎక్కడ కొంచాలా, ఎటు వంచాలా, ఈ ప్లాన్ ఎట్లాగ ఏడ పనిచేస్తుంది, కట్ అవ్వగానే ఎట్లాగా కట్ అవుతుంది ప్లాను, ఇప్పుడు నిలబడ్డప్పుడు స్టడీగా ఎలాగ ఉంది, పండుకున్నప్పుడు జారిపోవటానికి గల ప్లాన్ ఎలాగ ఉంటుంది, ఇట్లా కట్లాగా లాగేసుకోవటం, ఇది లాక్కోవటం, లాక్కొని పోవటం, ఈ ప్లాన్లు ఎట్లాగ జరుగుతున్నాయి అన్నది అదొక ప్లాను. ఈ ప్లానుతో పాటు మళ్ళీ మనకి ఈ స్కేల్ అనేది ఆ కప్లరు ఆ రోలర్కి వెళ్ళి లకలక పలపలా ఉంటుంది, ఆ వంపులు పోతూ ఉంటాయి. ఈ కప్లర్ కూడా ఇక్కడ ఇరిగిపోతూ ఉంటుంది, ఎల్లింగులు చేసుకుంటూ ఉంటాం. దానికి సంబంధించి స్కేల్ ట్రాకర్ అన్నట్టు. ఈ రేకు ఒకటి ఇట్లాగా కటింగ్ చేసి అర్ధచంద్రాకారంలో హార్న్కి సంబంధించిన స్విచ్ల దగ్గర నుంచి ఇక్కడ బోల్ట్ ఫిట్టింగ్లు చేసేసి డిజైన్ చేసి ఇట్లాగ ట్రాక్ లాగా ఒక రైల్వే ట్రాక్ లాగా తయారు చేసి దీనికి బ్యాక్ సైడ్ నుంచి బలం చేకూర్చుకొని ఇవి గాడ్ రేక్ ఎల్లింగ్ చేసి తర్వాత ఈ చైన్కి సంబంధించి ఇక్కడ లింక్ ఒకటి ఉంటుంది, లింక్ కింద హోల్ వేయించి అడ్జస్ట్మెంట్ అన్నట్టు, బోల్ట్ ఫిట్టింగ్ అడ్జస్ట్మెంట్ అన్నట్టు. ఇది బేరింగ్ వచ్చేసి మనకి కాలర్ బేరింగ్, పురికొస కాలర్ బేరింగ్. ఇది కూడా ఇదేమో స్కేలు రోలర్కి తగలకుండా అడ్జస్ట్మెంట్ అన్నట్టు, ఇదేమో బేరింగ్ ట్రాక్ మీద నడవటానికి పైకి కిందకి అడ్జస్ట్మెంట్ అన్నట్టు. పడేస్తున్నా చూడండి. పడ్డప్పుడు అలా పండుకొని ఇక్కడ ప్లే ఉంది కదా, ఈ ప్లే అనేది బేరింగ్ దాటి అవతలకు రాదు కాబట్టి ఆడ రోలర్ దగ్గర కప్లరు రోలర్ సైడ్ రాదు అన్నట్టు. లేపేటప్పుడు ఎట్లాగ లేచి వస్తుంది, ట్రాక్ మీద ఆనుకొని తిరిగి వెళ్ళిపోయి సిలక పట్టుకోగానే నా లెవెల్లో నిలబడిపోద్ది అన్నట్టు. ఇదొక వీడియో, పురికోస తెగ్గానే ఎట్లాగ లాక్ అవుద్ది అన్నట్టు. ఇదొక వీడియో ఇన్ఫర్మేషను, ఇదొక వీడియో ఇన్ఫర్మేషను. ఈ దారం ప్లేట్ ఆల్రెడీ పెట్టాను, మళ్ళీ ఇంకా లేటెస్ట్గా తయారు చేసి పెడతాను, అదొక ఇన్ఫర్మేషన్ పెడతాను. ఈ ట్రాక్ ఉండటం వల్ల మనకి ఈ బేరింగ్ అనేది కూడా గడ్డ బేరింగ్, రిటర్న్ బేరింగ్ అంటాం కదా, ఇక్కడ ఎక్కువసేపు నిలబడకుండా ఒక చుట్టు తక్కువ వెళ్తుంది అన్నట్టు.
ఒక సుక్కు వేగంగా తిరిగి వెళ్ళినప్పుడు లోడ్ పట్టకుండా ఇక్కడ ఒక చుట్టూ దారం తక్కువ పట్టుద్ది అన్నట్టు. పనిలో పనిగా ఈ దారం కూడా ఈ రివిట్కి వేస్తాం, ఈ లింకుకి నేరుగా వేస్తాం బేరింగ్ నుంచి మూలకు మూలక అంటే ఇట్లాగా మూలకి ఇట్లాగా ఉంటుంది అన్నట్టు. ఇట్లాగ ఉన్నప్పుడు మనం ఎలక్ట్రికల్ ప్రవల్ని తాళ్ళు పెట్టి దూరం నుంచి కడితే ఎంత బ్యాలెన్స్ లాగగలుగుతామో అంత వేగం తగ్గిస్తుంది అన్నట్టు. ఈ సైడ్న సుట్టు ఎక్కువ పడుద్ది అన్నట్టు. అప్పుడు ఇక్కడ మనము కింద నుంచి కనుక లింక్ కనుక వేసి లాగితే చైన్ లింకులే ఇట్లాగే ఎల్లింగులు చేసి బోల్ట్ ఫిట్టింగ్ తోటి ఎల్లింగు అండ్ బోల్ట్ ఫిట్టింగ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్త చేసుకునే ప్లాన్. ఈ యొక్క కింద ఉన్న బేరింగ్ కాడ నుంచి ఈ యొక్క రివిట్ దాకా మధ్యలో ఏ ఆధారం ఉండదు. మీకు ఈ గడికట్ట ఇక్కడ లాగుద్ది కోసం లోపలికి లూజ్ ఇచ్చినప్పుడు చాలాసార్లు గమనించే ఉంటారు, ఖచ్చితంగా లాగుద్ది, గమనించడం కాదు, ఇక్కడ లాగుద్ది, మళ్ళీ దిగి మళ్ళీ కొస అల్లుకోవడం జరుగుద్ది. అప్పుడు ఈ లింకు మనకి స్కేల్ని వేగంగా తిరగటానికి, కొస తక్కువ పట్టడానికి, ఇక్కడ కొస రోలర్లోకి అందుకోకుండా ఉండడానికి ఇది ప్లాను, మధ్యలో ఒక బ్యాలెన్స్ అన్నట్టు బాగా పనిచేస్తుంది. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.